సరే, దాని మీద చర్చలు జరుగుతాయి.
అజిత్ గారు ఉన్నారు. యా, అజిత్ గారు.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ అండి. అంటే ఇప్పుడు పాపం చేశారు, ఇప్పుడు మళ్ళీ పశ్చాత్తాపం చెందామంటున్నారు, మళ్ళీ ఇద్దరు కలిసి సరి చేసుకుంటున్నారు. ఆ పాపం ఈ పాపం సెట్ అయిపోతుందా అనే మంచిదే జరిగింది, మంచిదే అని అనుకోవచ్చాము. కానీ సిస్టమ్ ఏమైపోవాలి అజిత్ గారు? సిస్టమ్ ఏంటి, ప్రజలేంటి?
వంశీ గారు వంశీ గారు ఒక పెద్ద దోపిడీనో దొంగతనమో జరిగింది. జరిగిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారు, రికవరీకి కూడా రెడీ అయ్యారు వంశీ గారు. ఆ సందర్భంగా ఎవరైతే దోపిడీ చేశారో వాళ్ళు వెళ్ళి ఎవరింట్లో దోచుకున్నామో వాళ్ళకి ఇచ్చేస్తున్నాము, ఇంతటితోటి క్లోజ్ అని అంటారు, మేమిద్దరం ఒప్పందం చేసేసుకున్నామని అని చెప్పి. అప్పుడు అసలు ఆ దొంగతనానికి సంబంధించి ఇన్వెస్టిగేట్ చేసిన పోలీసులు ఏంటి, ఆ జరిగిన ఇష్యూ ఏంటి, ఆ నేరం ఏంటి, ఇదంతా కదా, అదంతా కూడా చట్టం కదా వంశీ గారు చూడాల్సింది.
అబ్బా భలే చెప్పారు అజిత్ గారు, సూపర్గా చెప్పారు.
అందులో ఎస్
దొంగతనం చేసినవాడు ఎత్తుకుపోయి పోలీస్ కేసు పెట్టారని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టేసి ఇంకా దొంగతనం గింగతనం లేదు కేసు దించేయండి అని అంటే నిజంగా బాగా చెప్పారు.
వంశీ గారు అవును. అందులో ఇంకొకటి వంశీ గారు, ఇక్కడ ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో అన్నీ కూడా ఇలా లాక్కున్నారు, లేదా చట్ట విరుద్ధంగా బెదిరించి లాక్కున్నారు, లేదంటే మనం చూసాం కదా డైరెక్ట్గా ఈవెన్ సిబిఐ ED రంగంలోకి దిగి కాకినాడ పోర్టుకు సంబంధించి ఆ ఆడిటింగ్ కంపెనీ మీద, తర్వాత ఈవె విజయసాయి రెడ్డి గారి మీద, విక్రాంత్ రెడ్డి మీద, వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇన్వెస్టిగేట్ చేసే సమయంలో వాళ్ళ వాటా వాళ్ళకి ఇచ్చేస్తాము అని అంటే సరే ఇచ్చేస్తే మంచిదే వంశీ గారు, వాళ్ళు ఇప్పిస్తారు లేదా వీళ్ళైనా ఇచ్చేస్తారు, కానీ వాళ్ళ మీద చర్యలు ఉండాలి కదా అని అనేది ఈరోజు క్వశ్చన్. దాంతోపాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే ప్రశ్న ఈ మధ్య కాలంలో రైజ్ అవుతుంది వంశీ గారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్ వంశీ గారు,
అజిత్ గారు, ఇప్పుడు మనకి 5 సంవత్సరాల్లో ఒక యాడ్ కూడా ఇవ్వలేదు, 22 కేసులు పెట్టారు, 220 కోట్ల రూపాయలు డెఫమేషన్ వేశారు.
అవును అవును
మనకి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో జరిగిన నష్టానికి మరి మనకి ఆ నష్టాన్ని కాంపన్సేట్ చేస్తూ మనకు జరిగిన అన్యాయాన్ని ఎట్లా కాంపన్సేట్ చేస్తారు?
అవును
అది చేస్తే అయిపోయిద్దా అన్యాయం?
ఎస్ వంశీ గారు, అవును.
కాదు కదా.
అందులో జనాన్ని కూడా అట్నే చేశారు కదా వంశీ గారు.
అంటే ప్రతి ఒక్కరికి జరిగినటువంటి ఆ పెయిన్, ఆ నష్టం, దానికి భవిష్యత్తులో ఇంకొకరు చేయకుండా ఇంకొకసారి జరగకుండా ఉండాలి అని ప్రజలు కోరుకుంటున్నారు.
ఎస్ ఎస్
అదే కదా అజిత్ గారు కోరుకుంటుంది.
అవును ఖచ్చితంగా. ఎందుకంటే ఆ రోజు ఇలాంటి పరిపాలన వద్దు అని చెప్పే ఈ ప్రాక్టీసెస్ అన్నింటినీ వ్యతిరేకిస్తూ ప్రజలందరూ కూడా ఓటేశారు వంశీ గారు. ఈ రోజున్న కూటమి ప్రభుత్వానికి ఓటేశారు ఇలాంటి ప్రాక్టీసెస్ వద్దు అని చెప్పి. ఈ జరిగిన అక్రమాలు అన్యాయాలు అన్నింటినీ కూడా లా ఎక్కడైతే రూల్ ఆఫ్ లా అనేది వైలేట్ చేశారో, పూర్తిగా ఉల్లంఘించారో అక్కడ దాన్ని మళ్ళీ లా అండ్ ఆర్డర్ని సక్రమంగా పెట్టాలి, చట్ట ప్రకారమే ప్రభుత్వం నడవాలి అనే ఉద్దేశంతో ప్రజలు ఓటేసినప్పుడు ఇక్కడ ఏ రూల్ ఆఫ్ లా వైలేట్ చేశారో దాన్ని వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైతే ఇక ప్రజలు వేసిన ఓటుకి కూడా అర్థం ఏంటని అనేది ఈరోజు ప్రశ్నిస్తున్నారు వంశీ గారు. అంటే ఈ ఒక్క విషయం అని కాదు, మొత్తం అన్ని వ్యవహారాల్లో కూడా ఇప్పుడు జరిగిన ఆ రోజు జరిగిన ఉల్లంఘనలు కానీ, ఆ రోజు సామాన్యుల నుంచి తీసుకున్న అనేక మంది దగ్గర ఇప్పుడు విశాఖ లాంటి నగరాల్లో కానీ అనేక చోట్ల సామాన్యుల ఆస్తులు కూడా అన్యాయంగా లాక్కున్న పరిస్థితి ఉంది వంశీ గారు. ఇప్పుడు వాళ్ళన్నీ ఏంటి, అదేవిధంగా ఆ రోజు జరిగిన ఈ ఇలాంటి పరిపాలనని వ్యతిరేకిస్తూ వేసిన ప్రజల పరిస్థితి ఏంటి ఓటేసిన, దాంతోపాటు మీరు అన్నట్లుగా ఆ రోజు స్టార్టింగ్ నుంచి వంశీ గారు మహా న్యూస్ రైస్ మాఫియా కోసం అక్కడికి వెళ్తే అక్కడ కాకినాడ పోర్టుకు సంబంధించి జరిగిన ఈ అతిపెద్ద కుంభకోణాన్ని అక్కడే ఎండగడుతూ ఆ రోజు నుంచి కూడా అతిపెద్ద పోరాటం చేసింది వంశీ గారు మహా News.
Yes. Yes.
ఆ నేపథ్యంలో వాళ్ళు మహా న్యూస్ లాంటి మహా న్యూస్ అటు ప్రజలు, మహా న్యూస్, ప్రజా సంఘాలు, ఉద్యమకారులు అందరూ కూడా చేసిన పోరాటానికి లాస్ట్కి ఈరోజు ఇక్కడ అంటే ఈ ఒప్పందాలు చేసుకుంటే ఎప్పుడైనా కానీ వాళ్ళు వాళ్ళు ఒకటే, వ్యాపారస్తులు ఒకటే, లేదా సరే ఓకే వంశీ గారు ఈరోజు ఇది అయిపోయింది, రేపు మళ్ళీ ఇంకో ఒకవేళ ప్రభుత్వం మారితే మళ్ళీ అలాంటిది చేస్తే అప్పుడు ఎవరు గ్యారంటీ ఇస్తారు?
Okay.
ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేక భావం వచ్చే అవకాశం ఉంది వంశీ గారు.
Yes yes
ఎందుకంటే వ్యవస్థలు వ్యవస్థలే, చేసిన అన్యాయానికి శిక్ష పడాల్సిందే అనే అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంటుంది వంశీ గారు.
yes yes yes. ఇప్పుడు సరే ఓకే అండి, పోర్టు వరకు అయిపోయింది. 7,000 ఎకరాలకు సంబంధించి 12 కోట్లు ఇచ్చారనుకుంటా సెజ్జు. మరి
1109 కోట్లకి 12 కోట్లు ఇచ్చారు.
1900 కోట్లుగా 1100 కోట్లకు గాను 12 కోట్లు ఇచ్చారు కదా మరి 7,000 ఎకరాలకి.
1109 కోట్లు, 12 కోట్లు.
మరి దానికి ఎందుకు రాజీ పడినట్టు, అది ఎందుకు కాంపన్సేట్ అయినట్టు?
అవును, ఎస్ వంశీ గారు. ఇంకొకటి ఆ రోజు సెస్ విషయంలో కూడా ఫస్ట్ అంటే గతంలో 2004కి ముందు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కాకినాడ సెజ్ అంటే వైఎస్ఆర్ హయాంలో వచ్చిందనుకోండి. ఈ సెజ్ విషయంలో కూడా ఆ రోజు సామాన్యుల భూములు వంశీ గారు వాళ్ళందరూ కూడా మాకేంటి న్యాయం అని అతిపెద్ద ఉద్యమాలు కూడా చేశారు. ఇక్కడ ఈ సెజ్ రావడం ద్వారా స్పెషల్ ఎకనామికల్ జోన్ అనేది అక్కడ రావడం ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, మీ అందరికి ఉద్యోగాలు వస్తాయి, అది ఇది అని చెప్పి సామాన్యుల భూములన్నీ లాక్కొని, ఆ లాక్కున్న తర్వాత వాళ్ళ నుంచి ఇంకొకళ్ళు లాక్కున్న తర్వాత అసలు మొత్తం కూడా ఈరోజు ఆ 7,000 ఎకరాలకు సంబంధించి పూర్తిగా అరబిందో కబళించిన తర్వాత ఆ రోజు మొత్తం వెనక ఎవరున్నారా ఏంటి అని అనేది పక్కన పెట్టిన అరబిందో కబళించి అది కూడా అతి తక్కువ అమౌంట్కి షేర్లు లాగేసుకున్న తర్వాత ఈరోజు సెజ్ విషయం పక్కన పెట్టి పోర్టుది ఓకే వంశీ గారు.
Yes yes. Okay.
మరి సెజ్ విషయంలో ఇక కేవీ రావు గారు ఆయన ఎక్కడ కుమ్మక్కయ్యారా అని అనేది ఇప్పుడు జనాలందరికి కూడా ప్రశ్న వంశీ గారు.
సరే
అంటే ఏ అంశాల మీద ఆ ఒప్పందం జరిగింది, ఒప్పందం చట్టబద్ధంగా జరిగిందా
సరే వచ్చిందే, ఇంతకంటే ఎక్కువ పోతే మళ్ళీ అసలు రాదేమోనని చెప్పని ఇంతవరకు సెటిల్ చేసుకున్నారంటారా? దొంగ దొంగతనం చేసిపోయిన తర్వాత ఇవ్వాలా వద్దా అనేటువంటి విషయంలో సరే అంత ఇవ్వలేనులేండి, నేను ఇదిగో ఇంత ఇస్తాను, మిగిలింది వదిలేసేయండి కేసు అని చెప్పానంటే ఇద్దరు అట్లా కాంప్రమైజ్ అయ్యారంటారా?
అది అసలు వంశీ గారు
అట్లా అయ్యి ఉంటారంటారా? మరి 7,000 ఎకరాలు 1100 కోట్లు వాల్యూ అయితే ఆయన రాసిన కంప్లైంట్లోనే మరి 12 కోట్లు ఇస్తే మరి మిగిలిన
ఖచ్చితంగా వంశీ గారు. అవును
డబ్బులు ఎక్కడా? 1098 కోట్లు, 1088 కోట్లు.
ఎస్ వంశీ గారు, అసలు అవును, ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం అసలు ఆ భూములు ప్రభుత్వమే తీసేసుకుంటే బెటరేమో వంశీ గారు. ఎందుకంటే అన్యాయం జరిగింది సరే,
మీరు కొత్త లాజిక్ తెచ్చారు, బాగానే ఉంది ఇది.
ఎందుకంటే కేవీ రావు గారికి వద్దు, ఆయన ఇష్టంగా సరే గతంలో ఎందుకు ఏ పరిస్థితుల్లో కంప్లైంట్ చేశారో ఈరోజు నేను రాజీ పడ్డాను అన్నప్పుడు ఆ భూములు ప్రభుత్వమే తీసేసుకుంటే బెటరేమో వంశీ గారు.
ఓకే, రైట్ అండి, చూద్దాం మరి ఏం జరిగిద్ది అనేది. దీని మీద కొంచెం స్టడీ చేద్దాం మనం, 2-3 రోజులు లేం కదా.
అంటే ఇందులో ఇంకో కొత్త విషయం వస్తుంది వంశీ గారు.
రాజుగారు కొత్త విషయం కనిపెట్టారు, చెప్పండి.
ప్రభుత్వ పెద్దలకి తెలిసే జరిగింది ఈ డీల్ అనేది ఒక కొత్త అంశం తెరపైకి వస్తుంది.
అంటే తెలవకుండా ఎట్లా జరిగిద్ది?
అది అందులో ఎంత మేర నిజం ఉందంటారు? అంటే ఇంత సైలెంట్గా.
100% తెలిసే జరిగిద్ది. అంటే government interference ఉంది.
Yeah yeah
అంటే ఆయనకు అన్యాయం జరిగిందనే విషయంలో ఆయన కంప్లైంట్ ఇవ్వటం, దాని మీద ఇది చేయటం, దాని మీద చర్చలు జరపటం, దానికి ఎవరో ఒకరు బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేయటం, దాన్ని మాట్లాడినటువంటి వాళ్ళు సరే ఇప్పుడు అవన్నీ ఆ పేర్లు అవన్నీ మాట్లాడటం సరైనది కాదు కాబట్టి ఇంకొంచెం పూర్తిగా సమాచారం తెలుసుకున్న తర్వాత మాట్లాడటం కరెక్ట్.
yeah okay
సరే ఏదన్నా కానీ అంటే ఇక్కడ సిస్టమ్ని అట్లా ఎవరికి వాళ్ళు ఇది చేసుకుంటా పోతే అట్లా?
yeah ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు. యా
విక్రాంత్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు 1-2 కాదు కదా. సరే స్మూత్గా ఉన్నాడు పాపం పిల్లవాడు, చాలా చంటివాడు, బుజ్జివాడు అంటే
కూడా ఇది నా కోసం కాదు జగన్ కోసం నేను అడిగాను అని చెప్పని కూడా కేవీ రావు గారితో విక్రాంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు చెప్పారు కేవీ రావు గారు.
అదే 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 మరి ఇప్పుడు ఎవరు మధ్యలో మరి ఫైనల్గా ఎండ్ కార్డు ఎక్కడికి వెళ్తుంది?
యా
అక్కడికి మరి జరిగినటువంటి అరాచకాలు అన్నీ అట్లాంటివి కదా. మరి ఇట్లాంటి అన్ని కేసులను వదిలేసుకుంటా పోతే ఏ కేసు ఎక్కడ ఎవరు మరి అందరూ కాంప్రమైజ్ అయిపోతే అసలు ఎవరికైనా ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఎవరు, రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి వాళ్ళు ఎవరు, పారిశ్రామికవేత్తలను బెదిరించినటువంటి వాళ్ళు ఎవరు, సామాన్యులను బెదిరించినటువంటి వాళ్ళు ఎవరు, సామాన్య ఆస్తులు లాక్కున్నటువంటి వాళ్ళు ఎవరు, మరి వాళ్ళందరి డేటాని అందరినీ వదిలేస్తే ఎట్లా, ఏం ఇండికేషన్ ఇస్తారు, ఏం మెసేజ్ ఇస్తారు?
బెదిరించిన వాళ్ళు.
తప్పు చేసినటువంటి వాళ్ళు శిక్షించాలి, తప్పు చేయకపోతే వదిలేయాలి.
యా సో.